Welcome back to Umattha YouTube channel అండి. పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి. ఈరోజు పందిరాట వేస్తున్నాము.
ఆపదామవర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖచైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ విఘ్నో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణహేరం భక్తంతపురగజాః షోడశైతాని నామాని పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే సంగ్రామే నరకమే సదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే అపవిత్ర పవిత్ర వా సర్వావస్థంగతోపి వా యత్ర పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓ నీళ్ళ చుక్కలా వదిలేయండి. హస్తం ప్రక్షాళ్య నీళ్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. అలా వదిలేయండి. ఓం జన ఓం తప ఓం సత్యం ఓం తక్షవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భు వస్వరం తీసేయండి. మమ ఆపోహిష్టామ యోమోతాన్ ఉచ్చేత జాతన మహేరణ యశక్తతే యావచ్యోతమూర్త తస్యవాయ తేహనః ఉసతేరవ మాత్రః తస్మా అరంగమావహ యశక్ష్యా ఇదముతాపో జనయతాగ్నః అభివస్త్రానువాసనారుషామి జంతుకాః పూజమానాపత్యంద్ర అవర్తవేనోరంజనో దేవ సోమః. వస్త్రార్థం అక్షంతలు వేసేయండి. మళ్ళీ పట్టుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాతు ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతార్థం అక్షితాన్ సమర్పయామి. పసుపు సుగంధ ద్రవ్యం సమర్పయామి. కుంకుమ ఆయనకే పరాయణ తేతోర్వారోతు ఉష్మినే అత్రాక్షముండ్రీకాని సముద్రచ గృహమే. కాసిన అక్షంతలు ఇక్కడ వేసి నమస్కారం చేయండి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పసుపు కుంకాలు వేయండి. అక్కడ ఛత్రమాచార్యామి చేపలు సమర్పయామి. పాదయోః పసుపు కుంకుమ గంధం గంధద్వారాధారం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షీకరం శ్రీ మహాగణాధిపతి దేవత పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మహాగణాధిపతి దేవత పాదోదకం. ఏ ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ పసుపు ముద్ద ఉంది కదా, దీన్ని తులసి కోటలో పెట్టి.
ఇంకా పంతులు గారు పందిరేసే వాళ్ళందరూ కూడా వచ్చేసారు. సన్నాయి వాళ్ళైతే ముందర వచ్చేసారు పాపం. టైంకి కొంచెం చెప్పాను, దానికంటే బిఫోర్ వచ్చేసామమ్మా అని చెప్పన్నారు. సరే అని కూర్చోమని చెప్పాను, కూర్చున్నారు. ఇంకా పెళ్లి వారు కూడా అందరూ ఒక్కొక్కరు బయలుదేరారు. స్టేషన్లో దిగి మెల్లగా నిదానంగా వస్తున్నారు. అంతవరకు పెళ్లి పందిరి అసలుకి ఎలా వేస్తారు, పల్లెటూరులో అయితే సహజంగా మీకు తెలిసిందే, మన కొబ్బరి చెట్టుకి వెళ్ళేసి చక్కగా ఆకులు తెచ్చుకొచ్చేసి పందిరి వేసేస్తారు. ఇప్పుడంతా కొంచెం సిటీ కాబట్టి చెప్పున్నాను పందిరాట వేయండి అని, వాళ్ళ వాళ్ళు వచ్చారు. అసలు నాకు తెలీదు, చూపించారు ఫోటోలో ఎలా ఉంటుంది అనేది. సరే ఇప్పుడు ఏదో కొంచెం ట్రెండ్ అని చెప్పి పాపం పిల్లలు చిలుకలు అని అవేవో అడిగారు, అవన్నీ కూడా పెడుతున్నారంట. అసలు అది ఎలా చేస్తారు, పందిరాట ఎలా వేస్తారని చూపుతాను.
ఇందులో రెండు దారులు ఉంటాయన్నమాట.
మా అమ్మని చూసి నేర్చుకోరా. బన్నీ పని చేస్తున్నాడు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఇవి సైడ్కి వస్తాయా ఇలాగా?
యా
సులువైపోయింది పనంతా. ఆ పొట్ల మన పందిరంటే
అప్పట్లో అంటే ఫ్రేమ్ కట్టి పైన ఆకులేస్తే అయిపోయిందండి.
ఫ్రేమ్ కూడా కడతారా? నాలుగు కర్రలు వేస్తే దాని మీద వేస్తే అయిపోయాయి.
సార్ జరిగే
అది అది ఆగదు బాబు, అది ఆగదు, అది ఐక్యది అది.
సార్ జస్ట్
అంద ఇది కూడా నాలాంటిదే బొమ్మ లాంటిది. అంద ఇది కూడా నాలాంటిదే బొమ్మ లాంటిది.
ఇది రియలైజేషన్. ఎస్.
నేను పర్లేదు, పోతే పోనండి.
బన్నీ పైన ఎత్తుకోరా.
ఆయన మీద ఎక్కేయండి, ఆయన మీద ఎక్కేయండి, వంగుంటాడు. ఇది పోతే పోనీ అంట.
ఇరిగిపోతుంది ఇరిగిపోతుంది కుర్రాడు పాపం.
ఐకియా ఐకియానే.
దేనికే
అది సెంటర్లో కొట్టాలేమో.
ఆగాగు కడతారు, ఆగాగు కడతారు,
ప్రమాదకరమైన జబ్బుందయ్యా. తొందరపాటని అవతల వాడు చెప్పేది ముందు వినాలి, తర్వాత మాట్లాడాలి. ఏ
ఇంకా కడతారు.
పందిరి ఇలా వేసారు. చిలుకలు చూసారా, చిలుకలు. ఇంకా ఇ- ఇవి కూడా పెట్టారు, అరిటాకులు సంబంధించిన దాంతో పెట్టారు, బాగుంది. ఇంకా ఇది మధ్యలో కూడా పూలు వస్తాయంట, గుమ్మానికి కూడా పూలు డెకరేషన్ అంతా కూడా ఆ, వాళ్ళు తెస్తున్నారంట డెకర్స్ వాళ్ళు. ఆ, ఇప్పటికైతే ఫస్ట్ ఇది వేసేసారు, ఎందుకంటే కొంచెం టైం పడుతుందమ్మా అని చెప్పి. ఆ, సో ఇలా అయిపోయింది. ఆ, ఈ రోజుతోటైతే పందిరాట కార్యక్రమం అయిపోయింది. ఇంకా రేపటి నుంచి అయితే హల్దీ, మెహందీ, ఇంకా పెళ్లి కూతురు చేయడం అన్నీ ఉంటాయి. చాలా వ్లాగ్స్ అయితే మీ ముందుకు వస్తాయి. Please like, share, subscribe to Umattha YouTube channel. అంతవరకు సెలవు.